నమస్తే. జన్వాడ ఫామ్ హౌస్, ఇది ktr farm house. నాకు సంబంధం లేదు అని గతంలో కోర్టుకు వెళ్ళినా సంబంధం ఉన్నది పక్కాగా ఇది కేటీఆర్ ఫామ్ హౌసే. సో నేను ఆ ప్రాంతంలో ఉన్నా. ఎందుకు ఆ జన్వాడ ఫామ్ హౌస్ని కూల్చేయబోతున్నారు, అసలు జన్వాడ ఫామ్ హౌస్ అక్రమము అని ఎందుకు మాట్లాడుతున్నారు? ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, ఇది 111 జీవో పరిధి, ఇక్కడ ఎక్కడా కూడా కాంక్రీట్ కట్టడాలు చేయడానికి వీల్లేదు. కేవలం ఇది వ్యవసాయానికి అనుకూలంగానే వాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. రైతులు ఏమైనా పొలాల దగ్గర ఆ మోటార్ల దగ్గర ఏమైనా చిన్న చిన్న కన్స్ట్రక్షన్ చేసుకుంటే చేసుకోవచ్చు. ఎక్కడా కూడా బిల్డింగ్లు కానీ ఇంకోటి ఇంకోటి కానీ కట్టడానికి వీల్లేదు ఒకటి. కానీ ఆ లోపల చాలా విలాసవంతమైన ఫామ్ హౌజు, స్విమ్మింగ్ పూలు, చాలా పెద్ద ఎత్తున గట్టిగా ఎంజాయ్ చేయడానికి కట్టుకున్నాడు. పార్టీ సమావేశాలు కూడా జరిగినాయి ఇక్కడ అని గతంలో ఆ పార్టీ నాయకుడే చెప్పిండు. ఇది ఒకటి. రెండోది, ఇక్కడ Firangi nala అని ఒక నాలా ఉంటుంది. దాదాపు ఇది కిలోమీటర్ల కొద్ది నాలా. ఇది నిజాం నవాబులు 1872లో 1872లో నిర్మించిన నాలా ఇది. మనం జన్వాడ ఫామ్ హౌస్ గురించి మాట్లాడుకునే క్రమంలో ఈ Firangi nala గురించి మనం మాట్లాడుకోవాలి. ప్రతి ఒక్కరు ఈ విషయం తెలుసుకోవాలి, గూగుల్ చేయాలి. ఎందుకు ఈ Firangi nala నిర్మించారంటే తెలంగాణలో సాగునీటి కోసం, తాగునీటి కోసం ఈ నాలా నిర్మించారు. నేను ఆ Firangi nala పక్కనే నిలబడ్డా, కానీ ఎక్కడా కనబడదు మీకు, ఎక్కడా కనబడదు మీకు. మీకు మొత్తం తుమ్మలు మొలిచి, చెట్లు మొలిచి, ఈ కాలువ లోపల ఏదో చిన్న చిన్న అక్కడక్కడ నీళ్లు కనిపిస్తూ ఉంటాయి. దాదాపు 85 కిలోమీటర్ల పొడవున నిర్మించినటువంటి నాలా ఇది. అటు చూపించు. సో ఇది మొత్తం కూడా నాలా మొత్తం తుమ్మలు మొలిచి ఏ రకంగా అయిందో చూడండి. మనం ఇక్కడ నుంచి స్ట్రైట్గా మనం ktr farm house దగ్గరికి పోదాం. సో కేటీఆర్ చేసిన రెండో తప్పు ఏంటంటే ఎన్క్రోచ్మెంట్. ఈ ఫిరంగి నాలాని కబ్జా చేసి లోపల సంపు కట్టుకున్నాడు, బయట కూడా వాల్స్ పెట్టి దాన్ని కబ్జా పెట్టిండు. అసలు ఏంది Firangi nala అంటే, దగ్గర దగ్గర ఇది 1872 సంవత్సరంలో దీన్ని కట్టడం జరిగింది. గతంలో నిజాం కరువు కాటకాలను అధిగమించడానికి, భవిష్యత్తులో ఈ ప్రాంతంలో నీటి కరువు రాకుండా ఉండడానికి అప్పటి నిజాం పాలకులు ఫ్రెంచ్ అండ్ ఇంగ్లాండ్ ఇంజనీర్ల సహాయంతో ఈ వరద నీటి కాలువ నిర్మించడం జరిగింది. నగరానికి పడమర దిక్కున ఉన్న రంగారెడ్డి జిల్లాలోని షాబాద్ మండలం చందన్వెల్లి సమీపంలో ఈసీ వాగుపైన ఈ ఫిరంగి నాలాను నిర్మించారు. ఈ నాలాతో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా పశ్చిమ ప్రాంతం నుంచి మొదలై దక్షిణ ప్రాంతం మీదుగా తూర్పు ప్రాంతానికి అవసరమైన నీటి వనరులు సమకూర్చాలన్నది ఆనాటి పాలకుల ఉద్దేశం. షాబాద్ మండలం చందనవెల్లి చెరువు నుంచి మొదలయ్యే Firangi nala పొడవు దాదాపు 80 కిలోమీటర్లు. 50 చెరువులని ఈ Firangi nala, మనకు కనిపిస్తున్న ఈ నాలా, కూడిపోయిన ఈ నాలా, కబ్జాకు గురైన ఈ Firangi nala 50 చెరువులను అనుసంధానం చేస్తుంది. అంటే ఒక చెరువులో నీళ్లు నిండంగానే అలుగుపోయంగానే ఇంకో చెరువులోకి పోతాయి. ఇదన్నీ కూడా గొలుసు కట్టు చెరువులు ఇవన్నీ.
సో ఇట్లా 50 చెరువులను అనుసంధానం చేస్తుంది. ఒక చెరువు నిండిన తర్వాత దాని అలుగు నుంచి మరో చెరువులోకి వెళ్లేందుకు నీరు వీలుగా అద్భుతమైన నిర్మాణం చేయడం జరిగింది ఈ ఫిరంగి నాలాని. ఫలితంగా వ్యవసాయం కూడా డెవలప్ అయ్యేది, వందలాది గ్రామాలకు సాగునీరు తాగునీరు వచ్చేది. చూడండి ఆ కాలువ పరిస్థితి ఇప్పుడు ఎట్లా ఉందో మనం చూస్తున్నాం. 48 మీటర్ల వెడల్పు ఉండాలి కాలువ, ఎన్ని మీటర్లు ఉన్నదో ఒక్కసారి చూడండి. ఇంకా ముందుకు పోతే మనకి సినిమా కనిపిస్తుంది ఏ రకంగా ఈ కన్స్ట్రక్షన్స్తో దీన్ని మొత్తం లోపలికి తీసుకొచ్చిరన్నది. అండ్ 85 కిలోమీటర్ల పొడవుతో 48 మీటర్ల వెడల్పుతో దీన్ని నిర్మించారు. రాజధానికి తాగునీటిని అందించే హిమాయత్ సాగర్ కానీ దాని పశ్చిమ వాయువ్య దిశలో గల 40 నుంచి 50 గ్రామాలకు తాగునీటిని సాగునీటిని అందిస్తుంది. ఈ రకంగా ఎన్ని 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 చెరువులు, సోలిపేట పెద్ద చెరువు, చందనవెల్లి చెరువు, రామాంజాపూర్ చెరువు, పాలమాకుల చెరువు, శంషాబాద్ చెరువు, హయత్నగర్ చెరువు, ఇంజాపూర్ చెరువు, కొత్త చెరువు, తుర్కయంజాల్, ఇబ్రహీంపట్నం చెరువు, తుక్కుగూడ, ఇట్లా ఈ చెరువుల మీద ఆధారపడి కాలువల ద్వారా నీళ్ళు అక్కడికి పోతూ ఉంటాయి. ఒక్కసారి పెద్ద మనిషి నమస్తే, ఒక్కసారి రా, నీకు పని టైం అవుతున్నట్టుంది, జర్రా జర్రా జర్రా. సో అందుకే ఈ ఫిరంగి కాలువ చరిత్ర ఇది, దీన్ని ఇంత అద్భుతంగా దీన్ని నిర్మించడం జరిగింది. సో ఇక్కడ ఒక స్థానిక రైతున్నాడు, ఆయనతో మనం మాట్లాడదాం. నమస్తే పెద్ద మనిషి, ఒక్క నిమిషం 2 నిమిషాలు ఉండు. ఇప్పుడు ఈ ఫిరంగి కాలువనేనా ఇది? కరెక్టేనా?
ఫిరంగి కాలువనే.
ఫిరంగి కాలువనే. మీ వయసు ఎంత?
అయ్యో మాకు తెలియదు అప్పుడు, మేము
ఇప్పుడు 60-70 ఏళ్ళు ఉంటావా?
ఉంటుండే చదువు మాకు రాదు అప్పుడు.
ఉంటుండొచ్చు, రాదు. ఇప్పుడు ఇది గండిపేట చెరువా?
అది కనపడతారు
ఇప్పుడు ఇది గండిపేట చెరువు, ఇది ఫిరంగి నాలా.
ఈ ఫిరంగి.
ఇప్పుడు ఈ ఫిరంగి నాలా ద్వారా గతంలో ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది ఈ నాలా?
ఇగో అట్టే ఉన్నది ఇది. వెనకటి జమానా అన్నీ ఉన్నది ఇది, ఇప్పుడు కాదు.
మరి ఇప్పుడు నీళ్ళు లేవు ఎందుకు?
ఇక వస్తాయి, ఇక నీళ్ళు వస్తాయి, వాన పడితే వస్తాయి, వర్షం వస్తే వస్తాయి.
అప్పుడు ఎట్లుండి ఈ కాలువ? ఇట్లనే తుమ్మలు మొలిచి ఇట్లనే ఉండేనా లేకపోతే మంచిగా ఉండేనా?
మంచిగానే ఉండే అప్పుడు. వ్యవసాయం చేస్తుంటిమి, చెట్లు బొట్లు ఏం ఉంచకుండా సాఫ్ చేసుకుని కొట్టుకున్నాము, ఇక పంటలు పెట్టాము,
ఈ నీళ్ళు ఏమన్నా తాగేదా?
తాగినాం తాగినాం తాగినాం.
తాగిరు కూడా ఈ నీళ్ళు.
ఇవి ఎసాలు కొట్టి, ఇగో ఇంట్లో ఎసాలు కొట్టి ఎడ్లు తాగినాం, మేము తాగినాం.
ఇప్పుడు కనీసం లోపలికి పోవడానికి కూడా లేదుగా, మొత్తం తుమ్మలు మొలిచినాయి.
ఇక చెట్లు మొలిచినాయి ఇక
ఇప్పుడు గిడ గిడ గిన్నె కదా KTR farm house
మళ్ళీ చూడు ఎట్లా చేసిండో ఈ కాలువలనే ఇది మొత్తం ఇక కాలువలకు వచ్చేసిండు.
మొత్తం కాలువలకు వచ్చిండు.
వచ్చి నువ్వు చూడిపో అక్కడ ఎట్లా చేసిండో.
ఇప్పుడు చాలా ఫామ్ హౌస్లు అవి ఇవి కట్టుకున్నారు కదా, అన్ని గేట్లన్నీ కాలువ మీదనే కట్టి పడేసి.
ఈ కాలువ మీద నువ్వు అన్నీ ఇప్పుడు చూస్తే నీకు తెలుస్తుంది, అన్నీ తెలుస్తాయి, ఎక్కడెక్కడ కట్టినాయి కాలువలకు వచ్చినాయి. చూడు నువ్వు అంటే నేను నమ్మ.
మరి ఇప్పుడు ఎట్లా వ్యవసాయం? ఇప్పుడు ఏంటి వ్యవసాయం ఎక్కడ? అన్ని బిల్డింగ్లు అయిపోయినట్టు.
అన్ని బిల్డింగ్లు అయితేనే ఇక ఇది గవర్నమెంట్లో పడుతుంది అంటారు, మళ్ళీ ఏమో తెలియదు.
ఏంటో మనం అర్జెన్సే.
అర్జెన్సీలు.
భూమి ఉందా ఏమన్నా?
ఏం లేదు, పోయింది అప్పుడే జమాన్లో.
జమాలు ఎట్లా పోయింది భూమి?
ఇక అందరూ అమ్ముకున్నారు, ఊరోళ్ళు అమ్ముకున్నారు, ఇక మేము కూడా అమ్మేసుకున్నాం.
మీరు అమ్ముకున్నారు. ఎవరికి కొనుక్కో కంపెనీ వాడు ఇలా కోట్లు గడిస్తున్నాడుగా.
ఇక చూడు, మేము ఇక కన్న కషాయాలు చేసుకునే వాళ్ళు బతకాలి, చేసుకున్న దాకా వెళ్ళదు మనకు.
మనకి అది తీసుకొని ఊరు చూరించి మన దగ్గర ఎంతో కొంత లాగేస్తాం, మనకు అవసరాల కోసం మనం అమ్మేస్తాం.
అది చూడు, అది గుట్ట కానపురం, అది కోకపాట గుట్ట అది.
కోకాపేట గుట్ట అప్పుడు ఎట్లుండే ఆ గుట్ట?
ఎట్లుండే అప్పుడు రాయి కొట్టుకొని బతికారు. ఇప్పుడు కేసీఆర్ అమ్మేసుకున్నాడు, ఇంకేంది బిల్డింగ్లో వాడబట్టి.
అమ్మేసుకున్నాం. ఇప్పుడు నీళ్ళు ఏడా కొనుక్కొని తాగుతారా, ఎట్లా తాగుతారు?
ఇక కొనుక్కొని ఇక ఇన్ని కొనుక్కొని ఇక డబ్బా ఇస్తారు 10 రూపాయలకు, కొనుక్కొచ్చుకొని తాగుతాము.
కొనుక్కొని తాగుతున్నాం. పద, నీ మేకలు పోతట్టున్నాయి, ఉంటా మరి.
నిలబడ్డాయి. సరే మంచి.
రైట్ రైట్. ఇప్పుడు ఇది తెలుసా నీకు ఇక్కడ ktr farm house అనేది?
అన్నీ తెలుసు, మేము ఇక చూసినాం అక్కడ పోయి, కానీ మనం ఎందుకంటాం పెద్దోళ్ళని.
ఎందుకంటారు? అంతకుముందు వచ్చేదా వెహికల్ బాగా తిరిగేదా బండ్లు?
తిరుగుతున్నాయి బండ్లు. ఇప్పుడు కూడా మస్తు పోతున్నాయి. కేటీఆర్ కొన్ని రోజులు మొన్న అక్కడ పక్కన స్కూల్ కట్టనీయలేడు.
అవునటగా పక్కన స్కూల్ కట్టనీయలేదటగా.
అక్కడ ఉన్నది అక్కడ మన రెడ్డి సెల్లదే, ఆయనది కట్టనీయలేదు. ఇప్పుడు కట్టిండు, నడుస్తున్నది స్కూల్ అట్లా. నువ్వు రైట్, నువ్వు పోయి చూస్తే నువ్వు అన్నీ నీకు అర్థమవుతాయి.
రైట్ అన్న, ఓకే. నేను చూస్తా, పోతా ఇప్పుడు ఆడికే పోతా,
చూడు అన్నీ నీకు ఓకే అవుతాయి. నేను చెప్పింది నియమా నీకు నువ్వు అనుకుంటావు పెద్ద మనిషి.
కలుస్తా. సో ఇది ఇప్పుడు రాబోయే రోజుల్లో ఈ ఇప్పుడున్న జనరేషన్కి అయితే ఇది ఒక కాలువ. గతంలో ఇక్కడ మా తాతలు మా నాన్నలు వీళ్ళంతా నీళ్ళు తాగేది, నీళ్ళు మా పొలాలకు నీళ్ళు వచ్చాయి అనుకునే పరిస్థితి లేదు, అనుకునే సిచ్యువేషన్ వస్తుంది. చూడండి మొత్తం ఇది లెవెల్ అయిపోతుంది రాను రాను. ఇంత అద్భుతమైన ప్రకృతి ఇచ్చిన, అంటే సహజ సిద్ధమైన గత పాలకులు నిర్మించిన సంపదను ఏ రకంగా ఇది చేస్తున్నారు చూడండి. ఈ ఏడిపోతాయి ఈ నీళ్ళు? ఇప్పుడు ఈ నీళ్ళు చెరువు నుండి చెరువులకు పోవాలా, మరి పడ్డ నీళ్ళు ఎటు పోవాలా? పాత బస్తీ మునగడానికి కారణం ఏంటో తెలుసా? ఈ Firangi nala. ఈ ఫిరంగి నాలాని మొత్తం ధ్వంసం చేయడం వల్ల, చెరువులని నాశనం చేయడం వల్ల ఇవాళ పాత బస్తీ ఏరియాలు మొత్తం మునిగిపోతున్నాయి. ఎంత భయంకరమైన విధ్వంసం ఒక్కసారి చూడండి. గత పాలనలో మున్సిపల్ శాఖ మంత్రి, పట్టణాభివృద్ధి, IT శాఖ, నెంబర్ 2, ముఖ్యమంత్రి కొడుకు, ఇన్ని ఉన్న నువ్వు ఒక నాలాని కబ్జా చేసినావంటే నేను చూపిస్తా ఇప్పుడు ఎట్లా ఏ రకంగా కబ్జా చేసిండు అన్నది. అండ్ ఇప్పుడు కూడా ఇంకా కన్స్ట్రక్షన్స్ నడుస్తూనే ఉన్నాయి, ఇవి మూసేసే కార్యక్రమాలు. సో బుల్డోజర్లు ఇక్కడికి రావాలి, ఈ ప్రాంతానికి రావాలి బుల్డోజర్లు. ఈ Firangi nala రక్షింపబడాల. అత్యంత పెద్ద నాలా ఇది Firangi nala అన్నది. దీని చరిత్ర ఒక్కసారి గూగుల్ చేయండి, మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఒక్కసారి మనం ముందుకెళ్దాం, ముందుకెళ్ళి KTR farm house ఆ పరిసర ప్రాంతాలు చూద్దాం, ఎట్లా ఏ రకంగా కబ్జాలు పెట్టిరన్నది. సో ఈ నాలా ఏ రకంగా కబ్జాకు గురైంది అన్నది మనం చూస్తున్నాం. అంటే ఓన్లీ వచ్చి KTR farm house ఇదే చూపించకుండా ఈ ప్రకృతి విధ్వంసం ఏ రకంగా చేసిరని చెప్పడానికి ఇది నాలా 48 మీటర్లు, అంటే ఆల్మోస్ట్ చాలామంది 33 ఫీట్స్ అంటున్నారు, 30, సో ఓవరాల్గానైతే 40 మీటర్స్ ఎబోనే, 40 మీటర్లకు పైన దాదాపు 48 మీటర్ల పొడవు ఉండాల్సిన ఈ నాలా ఏ రకంగా అయిందో ఒక్కసారి చూడండి మీరు.
ఇంకా మన ఇండ్లు మునుగుతున్నాయి, మన ఇండ్ల చెరువులు అవుతున్నాయి, ఏం చేయట్లేదంటే మనం చేసుకున్న విధ్వంసం ఇదంతా కూడా. సో ఇదంతా కూడా నాలా దారి అనమాట. స్ట్రైట్ వెళ్తే మన KTR farm house. చూడండి, ఇది ఎవరో ఒకరు కట్టుకున్నారు, దాని మీదే స్లాబ్ వేసుకున్నారు, ముందుకు వచ్చేసారు. ఇదంతా ఆక్రమణే కదా, కబ్జానే. సో ఇదంతా కూడా నాలా. ఏం చేసిర్రు చూడండి, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు దవ్వేసుకోవడం, చిన్న కల్వర్ట్ లాంటిది కట్టడం, లోపలికి నిర్మాణాలు చేయడం. అయ్యో ఇప్పుడు పైప్ వేసిరు, అయిపోయి. ఏముందాడా? 85 కిలోమీటర్స్ నాలా ఇది, 85 కిలోమీటర్స్. సో దాదాపు 1967 ఆ ప్రాంతం వరకు దాదాపు ఒక 1000 ఎకరాల వరకు సాగు అయ్యేదట. అంటే అప్పుడు సాగులో భూమి చాలా తక్కువ కాబట్టి. ఇటు చూడండి, ఈ నాలా ఇది ఏ రకంగా చేసారు చూడండి. అసలు కనీసం ఆనవాళ్ళు కూడా లేవు. నాలా ఉండే అనే కనీసం ఒక ఆనవాళ్ళు కూడా లేకుండా చేసి పడేసారు. ల్యాండ్ కొనుక్కోవాలి, ఫామ్ హౌస్లు కట్టాలి, దానికి మొత్తం ఎదురుగా క్లోజ్ చేసేయాలి. ఇదంతా నాలా. చలో దారి వెంట స్ట్రైట్గా మనం కేటీఆర్ ఫామ్ హౌస్కి ఎంటర్ అవుతున్నాం. అంటే KTR farm house దగ్గరికి వెళ్ళబోతున్నాం. యాక్చువల్గా ఈ విలేజ్ ఏంటంటే Janwada Farmhouse అంటుంటారు, బట్ ఇది మైఖాన్ గండి, మియాఖాన్ గండి, సారీ మియాఖాన్ గండి, శంకర్పల్లి మండలం కిందికి వస్తుంది, రంగారెడ్డి జిల్లా. సో ఇదంతా కూడా నాలా వెళ్ళే దారే. ఒక్కసారి చూడండి ఏ రకంగా నాలాని కబ్జా చేశారన్నది క్లియర్గా మనకు అర్థమవుతుంది. సో ఇది చూడండి, ఇక్కడ పైప్ లైన్ వేసేసి ఇక్కడ ఒక కల్వర్ట్ లాగా నిర్మాణం చేసి ఇగో ఈ ఈ వాల్స్ పెట్టి ఏ రకంగా కబ్జా పెట్టారు చూడండి. ఇది మొత్తం నాలా కబ్జానే, ఈ Firangi nala కబ్జా. ఇదంతా నాలానే కనబడతలేదు మీకు. నాలా ఆనవాళ్ళు రూపురేఖలు మొత్తం కొలాప్స్. మీకు ఈ నీళ్ళంతా ఎక్కడ పోవాలా చూడండి. ఇంత భయంకరమైన విధ్వంసం తర్వాత ఇంకా నీళ్ళన్నీ ఎక్కడికి పోతాయి?
సో ఇది ఎవరిదో ఒకరు ఫామ్ హౌస్. దీని తర్వాత వచ్చేదే main gate KTR farm house. చూడండి, ఈ వాల్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ వాల్ అంతా కూడా ktr farm house ఇది. సో ఇదంతా కూడా ktr farm house. మనకి డ్రోన్ షాట్లో కనబడేదేమో మనకు పైనుంచి వచ్చిన విజువల్స్, అప్పుడు వచ్చిన విజువల్స్. ఇక్కడే వచ్చి రేవంత్ రెడ్డి డ్రోన్తో వీడియో తీయడంతో ఆయన్ని అరెస్ట్ చేసి మనందరికీ తెలిసి. ఇది 2020 సంవత్సరంలో జరిగింది. యాక్చువల్గా ఈ ఫామ్ హౌస్ అన్నది సర్వే నెంబర్ 311లో ఉంటుంది. సర్వే నెంబర్ 311లో, ఈ సర్వే నెంబర్ 311లో ఒక 10 గుంటల భూమిలోనో ఏమో ఫామ్ హౌస్ కట్టుకున్నాడు. మిగతా 3 ఎకరాల భూమి మొత్తం వ్యవసాయ భూమిగా దాన్ని మొత్తం ఏది మన తోట పెట్టుకున్నాడు. అండ్ దీనికి వెనకాల ఉన్న 301 survey number I think అది కేటీఆర్ భార్య శైలిమ పేరుతో ఉన్నది. సో ఇది KTR farm house main gate అన్నమాట. సో ఇది KTR farm house gate. ఈ గేట్లోంచే ఆయన ఎంటర్ అవుతాడు. ఇక్కడ నా పాయింట్ ఒకటే, ఇప్పుడు ఇది Firangi nala, మీరు చూడండి, ఇది Firangi nala. ఈ నాలాని ఏ రకంగా కబ్జా చేశారో చూడండి. అంటే మీరు కన్సర్న్ మినిస్టర్గా పనిచేశారు, ప్రభుత్వంలో నెంబర్ 2, ముఖ్యమంత్రి కొడుకు, వేరే వాళ్ళు ఎవరో కబ్జా చేశారు, అది అంటే వాళ్ళ బిజినెస్లు లేకపోతే వాళ్ళది వేరు. మీకు ఒక బాధ్యత ఉండే కదా. ఇట్లాంటి ప్లేసెస్లో మనం ఇట్లాంటి నాలాలు కబ్జా చేసి కట్టొద్దన్న మినిమం కామన్ సెన్స్, నైతికత అనేది ఒకటి ఉంటుంది కదా. సో ఈ రకంగా ఈ 85 కిలోమీటర్ల నాలా ఈ రకమైనటువంటి మనుషుల వల్ల కబ్జాకు గురైంది. దీంట్లో సంపు కట్టేసిండు. ఇది లోపలట ఒక సంపు కట్టిండట, లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు. సో ఇదంతా కూడా కబ్జా. ఇప్పుడు ఏమంటారంటే అందరు చేసి ఈయన కూడా చేసిండు, వీళ్ళు మాట్లాడే మాటలు అట్లుంటాయి. సో ఇది లోపల ఉన్న పరిస్థితి, మనం లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు. బట్ మనం ఒకటే చెప్పొచ్చు ఏంటంటే ఈ నాలా, ఈ ఫిరంగి నాలాను ఏ రకంగా కబ్జా చేశారనేది నా పాయింట్ ఇక్కడ. ఇలాంటి సంపదని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమే హైదరాబాద్ మునుగుతున్నది. ఎంతో కష్టపడి గొప్ప గొప్ప విదేశాల్లో ఉన్న ఇంజనీర్లను తీసుకొచ్చి గతంలో ఉన్న పాలకులు ఈ కన్స్ట్రక్షన్స్ నిర్మించారు. ఇంకాస్త ముందుకెళ్దాం, ముందుకెళ్ళి అసలు అక్కడ ఉన్న వాస్తవ పరిస్థితి అంటే ఈ నాలా ఎక్కడ దాకా పోయింది అన్నది కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. సో ఈ రకంగా ఈ నాలాలని కబ్జా చేస్తూ, ఈ ఫిరంగి నాలాను కబ్జా చేస్తూ కేటీఆర్ నిర్మించిన ఎకరాలకెకరాల ఫామ్ హౌస్ ఇది. ఎంత దుర్మార్గం! ఇది నాది కాదంటాడు. ఈ గేట్ నుంచే పోవాలి, ఆమె అలా ఆయన భార్యకు సంబంధించిన తోటకు పోవాలని ఇదే గేట్ నుంచి పోవాలి. చాలా క్లియర్గా ప్రదీప్ రెడ్డి అనే వ్యక్తి ఈ ఫామ్ హౌస్ నాది అని కోర్టులో కేసు వేసిండు. Who is Pradeep Reddy అంటే కేటీఆర్కి చాలా దగ్గర మనిషి. సో ఇది తప్పించుకోవడానికి అవకాశం లేదు. ఇది ktr farm house. ఈ ఫిరంగి నాలాని రక్షించాలి. ఈ ఫిరంగి నాలా మీద ఉన్న కన్స్ట్రక్షన్స్లో ముందుగా దీన్ని గులగొట్టాలి. తక్షణం రంగనాథ్ గారు ఇక్కడికి మీ బుల్డోజర్లను పంపాలి. సో ఇక్కడ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడితో ఈయన ఫామ్ హౌస్ ఎండ్ అవుతున్నది. ఈ వెనక్కి పోతే ఆ లోపలంతా ఫామ్ హౌస్, ఈ ఫామ్ హౌస్ ఎండ్ అవుతున్నది. ఎంత లోపలికి ఆ వాల్స్తో లోపలికి బయటికి చొచ్చుకొచ్చిందో చూడండి.
కనీసం మిగతా వాళ్ళకున్న సోయి కూడా లేదు చూడండి. పక్కనున్న వాళ్ళన్నా కొంచెం లోపలికి పోయి కట్టుకున్నారు తప్ప ఈయన మాత్రం మొత్తం బయటకు వచ్చి కట్టుకున్నాడు. సో ఇట్లా ఇది మనం ముందుకెళ్తే ఇదంతా కాలువే, ఇది పోయి ఇంకొక చెరువులో కలుస్తుంది. ఇదంతా లింక్. సో ఇదంతా లింక్, ఇదంతా కూడా Firangi nala. ఇది చూడండి ఎట్లా ఆగమైంది చూడండి నాలా. సో ఇప్పుడు కెటిఆర్ లోపల ఫామ్ హౌస్లో నిర్మించిన బిల్డింగ్ కూడా అక్రమమైంది. కారణం ఏంటంటే అక్కడ కాంక్రీట్ ఇట్లాంటి నిర్మాణాలు కట్టడానికి వీల్లేదు. సో అది అక్రమము. అండ్ ఇంకొకటి ఫిరంగి నాలాని కబ్జా చేస్తూ సంపు ఇవన్నీ కూడా నిర్మించడం జరిగింది. ఇక్కడ మీకు కొంచెం ముందుకు రాగానే మీకు ఇక్కడ నాలా పరిధి కూడా విస్తరిస్తుంది చూడండి, కొంత పెరుగుతుంది. ఇక్కడ ఏం కన్స్ట్రక్షన్స్ లేవు. సో ఇట్లా పోతూ ఉంటే ఈ నాలా పోతూనే ఉంటుంది, ఇట్లా ఒక్కొక్క చెరువును ఒక్కొక్క చెరువును కలుపుకుంటూ. సో తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. ఇట్లాంటి కట్టడాలని ఇలాంటి నాలాలని పరిరక్షించి ప్రజలకి తాగునీరు సాగునీరు అందించే ప్రయత్నం చేయాలి. మీరు ఎక్కడి నుంచో మల్లన్న సాగర్ నుంచి పైప్ లైన్లు వేయాలంటారు కదా, అదేదో బయట పైసలు దీనికి పెట్టరాదురి. మీరు మోటార్లు పంపు చేసి నీళ్లు పంపు చేసి కరెంటు బిల్లు అయిపోయి వందల కోట్ల కరెంటు బిల్లు ఖర్చు పెట్టే బదులు ఈ ఆల్రెడీ నిర్మించినటువంటి వీటిని పునరుద్ధరించే ప్రయత్నం చేస్తే అద్భుతంగా మనం తాగు సాగునీరుని ఇచ్చుకునే అవకాశం ఉంది కదా. ఎట్లాగో సాగు చాలా ప్రాంతాల్లో ఇప్పుడు హైదరాబాద్ కాబట్టి హైదరాబాద్ లోపలంతా సాగు లేదు. సో ఇవన్నీ తాగునీటికి ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. ఆ ప్రయత్నం మనం ఎందుకు చేయకూడదు? విడతల వారీగా చేయొచ్చు కదా. తక్షణం ఈ కట్టడాలని కూల్చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ bulldozer KTR Janwada farm house దగ్గరకు వస్తుందా రాదా అన్నది మనం రాబోయే రోజుల్లో చూద్దాం. గాడి దాకా వచ్చినాయి, గా ఓరోనా ఏదో స్పోర్ట్స్ విలేజ్ దాకా, మరి ఈడి దాకా రాలే. మరి ఎప్పుడు వస్తాయో చూడాలి. నిన్న మొన్న అయితే వచ్చే వచ్చే అని పెద్ద పెద్ద వార్తలు రాసిరు. కెమెరామెన్ పాషాతో రఘు, మన తొలి వెలుగు.